పూర్తిగా సమస్యను క్షుణ్ణంగా అర్థం చేసుకుని చాలా పెద్ద మనసుతో చాలా విశాల భావం గల దృక్పథం గల నాయకులుగా ఈ రోజున ఆయన గరగపర్రు వెళ్ళడం, వాళ్ళని పరామర్శించడం, తర్వాత ఇక్కడికి రావడం చాలా ఆనందం కలుగజేసింది. ఎందువల్లంటే ఆయన ఆయన గురించి నేను ఎక్కువ చెప్పవసరం లేదు, మీ అందరికీ తెలుసు. కాబట్టి మరి ఆయన వెళ్ళిన తర్వాతే సమస్యకు ఒక పరిష్కారం అన్నది కూడా వచ్చేసింది.
మీ అందరూ కృషి సార్, మేము మేము వేళ వచ్చాం తప్ప మీ అందరు కృషి.
అంటే నేను అంటే కాదు, ఒక ఒక మంచి ఒక మంచి అడుగు అన్నదాన ఒక మంచి అడుగు అన్నది అంటే
మీరు వచ్చిన తర్వాత షేప్ వచ్చింది దానికి. మీరు వెళ్ళిన తర్వాతే నాకు దారి చూపించారు. లేదా మీరు వెళ్ళని సేపు రెండు నెలల నుంచి లేనిది మీరు వెళ్ళారు, అడుగెట్టారు అంతే.
కాకినాడలో కూడా సేమ్ అంతే సార్.
అంటే మంచి మనసుతో మీరు అడుగు పెట్టడం అన్నది ఒక మంచి పరిణామానికి రావడం చాలా సంతోషం.
లేదు, ఆ క్రెడిట్ మాకు హర్ష కుమార్ గారిదే అండి, హర్ష కుమార్ గారిదే.
లేదు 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 చాలా సంతోషంగా భావిస్తూ
ఎవరు రాలేదు సార్, వచ్చినా కూడా ఎవరో పట్టించుకోలేదండి. మీరు అడుగు పెట్టిన తర్వాతనే అక్కడ కదిరికి వచ్చింది. కదిరికి వచ్చి వేళ అందరికీ న్యాయం జరిగింది.
వచ్చినందుకు నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.